తమకు యూరియా కావాలని రైతులు రోడ్డెక్కారు. సోమవారం రాత్రి ఈ సంఘటన చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి రైతులను చెదరగొట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా వద్ద ఉన్న ఆగ్రో రైతు కేంద్రం వద్ద యూరియా వచ్చిందని రైతులు సాయంత్రం వేళ బారులు తీరారు. దీంతో రాత్రి 8 గంటల వరకు వేచి చూసినా రైతులకు యూరియా లేదని నిర్వాహకులు తెలపడంతో రైతులు ఆగ్రహ ఆవేశాలకు లోనయ్యారు. దీంతో అగ్రో కేంద్రాన్ని స్వెటర్ని మూసివేసి ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేసి సద్దుమణిగించినా కూడా రైతులు తమకు యూరియా కావాలంటూ రోడ్డుపై బైఠాయించి వచ్చే వాహనాలను అడ్డుకున్నారు. యాలాల ఎస్ఐ సంఘటన స్థలానికి చేరుకొని రైతులను చెదరగొట్టారు. రైతులు మాత్రం మాకు వెంటనే యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
రైతుల కింద మోసమా సార్? చెప్పండి మీరే.
మండలి వచ్చింది. పొద్దున రైతులంతా తీసుకున్నారు. ఆడ తీసుకున్న వాళ్ళంతా మళ్ళీ ఈడ వచ్చింది, లారీ వచ్చిందని చెప్పిండ్రంట. యాలలో చెప్తే ఇక్కడికి వచ్చిండ్రు. ఉదస్థానం నాకేం ఇన్ఫర్మేషన్ లేదు, లారీ రాదు, వస్తే వస్తుంది, లేదు లేదు. పొద్దున రాండి, చీకటి అయితే కూడా ఇయ్యనట అని చెప్పిన. ఇక ఒక ఆయన ఎవరు రాఘవపురా ఏమో ఆయన 10 బ్యాగులు తీసి పెట్టాలి, నువ్వు అతను కనీకున్నావా, జీజీ నంబరి ఏడి నంబరి అని నన్ను అంటే, నేను 10 బ్యాగులు నీకు ఒక్కొక్కరికి ఎట్లా ఇస్తానా, రైతుకు ఒకటి ఒకటి రాస్తున్నా, లైన్లో రాండి, ఎవరి బ్యాగులు తీసుకో, మీరు 5 మంది రాండి అంటే నీ పీక నీకున్నారా ఇయ్యకుంటే బాగాలేదు కదా అని వాళ్ళు వచ్చి ఇప్పుడు మా బావ మీద అది ఇంకా దౌర్జన్యం చేస్తున్నారు.
దుకాణం మీద.
మా దుకాణం మీద మా బావ లోపల వస్తున్నా, నేను పైన ఉండా. అప్పుడు దౌర్జన్యం వాళ్ళే, నా నంబర్, వాళ్ళ నంబర్ కూడా ఉన్నది నా దగ్గర. దుకాణం మీద దౌర్జన్యం చేసింది. అయితే ఇప్పుడు నంబర్ కూడా ఉన్నది, ఆయన 3 సార్లు చేసిన ఫోన్ ఎత్తకుంటే నాకు డీజీ నంబర్ ఆ నంబర్ అంటే అంటున్నాను. వచ్చి దౌర్జన్యం చేసింది, తాగి వచ్చి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.